పల్లవి, పల్లవి,
పల్లవి, పల్లవి
అక్క రండి, కూర్చోండి.
ఏంటమ్మా అలా ఉన్నావు?
ఏం లేదు,
మాకంతా తెలుసు.
ఏంటో అక్క, నిన్నటి దాకా బాగానే ఉన్నాడు, సడన్ గా ఇలా మారిపోయాడు. ఉప్మాలో జీడిపప్పు ఎందుకేసా అంటాడు, టీలో పాలెందుకేసా అంటాడు, చీటికి మాటికి ఇలా తిడుతూనే ఉన్నాడు.
అప్పుడే ఏమైందమ్మా? రేపో మాపో నీ మొగుడు తాగి లేటుగా వచ్చి తలుపు వేసి ఉంచితే తిడతాడు, తలుపు తీసి ఉంచితే సంతాడు. వేసిన పెగ్గు దిగకపోతే ఉదయాన్నే లేసి ముగ్గెందుకు వేశావే అంటాడు. మూడును బట్టి మాట్లాడతాడమ్మా.
ఏంటక్క నువ్వు చెప్పేది?
మెల్లమెల్లగా నీకే అర్థమవుతుంది.
అయినా ఆయనలో ఇంత సడన్ గా మార్పెలా వచ్చింది?
దానికి కారణం మా మొగుళ్ళేనమ్మా.
మీ మొగుళ్ళ?
దొంగ సచ్చినోడు, చూసి నేర్చుకోరా అంటే నీ భర్తనే చెడగొట్టేశాడు ఆ పొట్టోడు.
ఈ రోజు మీ ఇంట్లో జరిగిందే ప్రతిరోజు మా ఇంట్లో జరుగుతుంది.
అయితే మీ మొగుళ్ళు కూడా
తిడతారు, కొడతారు.
అంటే వాళ్ళు తిట్టినా కొట్టినా మనం పడుండాలా?
తప్పదు కదమ్మా. నాటి త్రేతాయుగం నుంచి నేటి భ్రాంతియుగం వరకు ఇదే అనాదిగా వస్తున్న ఆచారం.
ఇలా అయితే నేను నా మొగుడికి విడాకులు ఇచ్చేస్తాను.
పల్లవి, విడాకులంటే తమలపాకులు అనుకున్నావా ఈజీగా ఇచ్చిపుచ్చుకోవటానికి?
మన కర్మ ఇంతే అనుకుని బతకడం కంటే మనం చెయ్యగలిగింది ఏమీ లేదమ్మా.
అది కరెక్ట్ కాదు, వీళ్ళని ఊరికే వదలకూడదు. ఈ రోజు నుంచి మన ముగ్గురం కలిసికట్టుగా ఉండి ఏదో ఒకటి ఆలోచించి వాళ్ళకి బుద్ధొచ్చేలా చేయాలి.
అయ్యవా, నీ మగాళ్ళ గురించి నాకు తెలియదు గాని నా పొట్టోడికి బుర్ర ఉంటేగా బుద్ధి రావడానికి.
అయితే ఈ సమస్యని నాకొదిలేయండి.
మూడో గ్లాస్ జాయిన్ అయిన సందర్భంగా నేను పార్టీ ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
గురు, మీరిద్దరూ ఇన్ని నగ్న సత్యాలు నాకు చెప్పపోయింటే నా జీవితం ఏమైపోయేది గురు.
చెప్పటం కాదు బ్రదర్, అది విని నువ్వు ఖచ్చితంగా పాటిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి.
ఆశీర్వదించు గురు, బాగా ఆశీర్వదించు.
ఆశీర్వచనాలు, ఆశీర్వచనాలు, ఆశీర్వచనాలు.
ఇంట్లోనే మొదలు పెట్టావేంట్రా దరిద్రుడా?
గురు, ఈ పిల్లోడు నీ కొడుకా?
అయిపోయాం.
ఈ పిల్లడు నీ కొడుకు అని అడుగుతున్నావు, నీ డౌట్ ఎందుకు వచ్చింది? సావిత్రి,
వస్తున్నా వస్తున్నా, వచ్చేసా.
ఏ సావిత్రి,
వస్తున్నానండి.
సావిత్రి నువ్వు రావే.
పిలిచారండి.
పిలవపోతే రావా? పిలవపోతే రావా? ఏ తమ్ముడు నువ్వు చెప్పు, ఇదేంటి?
గురు, చిప్స్, మిక్చరు, సోడా గురు.
ఇదేంటి? ఇదేంటి? ఇది సోడా, ఇది మిక్చరు, ఇది చిప్స్ అని నువ్వు కరెక్ట్ గా చెప్పావు.
గురు,
మరి నీ కొడుకేనా అని అడిగా ఉంటే అది నీకు డౌటే కదా?
అయ్య బాబు, నా ఉద్దేశం నువ్వు
అడిగిన ప్రశ్న సమాధానం చెప్పు. నీకు డౌట్ వచ్చి అడిగావు కదా, నీ డౌటే కదా?
ఊరుకో గురు, మందు పాటు
ఏమైనా నువ్వురా, ఈడెవడు?
ఏంటండి? మన కొడుకండి.
మన కొడుకేనా? మరి మన కొడుకైతే ఇతనికి డౌట్ ఎందుకు వచ్చింది?
అవునండి,
ఎందుకు వచ్చింది చెప్పు. ఈడెవడు?
మన కొడుకేనండి.
తల్లివి నువ్వేనే, తండ్రి నేనా కాదో అది చెప్పు.
అయ్యో, ఇదేంటండి ఇలా అడుగుతున్నారు? అయ్యో, ఏంటండి మీరు?
చెప్పు చెప్పు. నువ్వు ఇట్లా చెప్పవు, నువ్వు నిన్ను చంపేస్తా.
గురు మీరు.
కొట్టండి గురు, మందు పిలిచారు.
చంపేస్తానే.
ఊరుగా గురు, కొట్టమాకు.
ఏంట్రా డౌట్ అడిగింది నువ్వే కదరా?
ఏంటి గురు ఇదంతా అసలు?
ఏంటంటే వాగుతున్నావు?
అరే నేను గురు, నేను దండం పెడతాను, మందు పిలిచి కొడతారండి గురు మీరు.
చెప్ప చెప్ప చెప్పు. ఆగక్కడ, ఆగవే. ఎక్కడికి వెళ్తావు?
అయ్యా
ఎక్కడికి వెళ్తావే నువ్వు? ఏంటి మీరేంటి సినిమా చూస్తున్నారు ఇక్కడ? నువ్వేంట్రా వాగుతున్నావు?
అయ్య బాబు, ఇదేంటి?
నువ్వేంట్రా వాగుతున్నావు? ఏంటి నిలబడి టీవీ సీరియల్ చూస్తున్నారా ఇక్కడ? ఎవడిళ్లలో మూడు పిల్లలు కొట్టుకోరే, చంపేస్తాను చంపేస్తాను. వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఎవరు వాళ్ళకి వెళ్ళిపోండి. ఏమే పార్వతి, ఎక్కడికి వెళ్ళావే? ఎక్కడ దాక్కున్నావు నువ్వు? చంపేస్తాను. నా బిడ్డకి తండ్రిని నేనా కాదా? నా బిడ్డకి తండ్రి ఎవడు? ఏయ్ ఏంట్రా తలుపులేసుకున్నారు? మన దెబ్బండి అంతే. ఏ అమ్మ అమ్మ ఇక్కడ ఉన్నావు నువ్వు? చెప్పు. ఏంటే ఇక్కడ దాక్కుంటే కనుక్కోలేను అనుకున్నావా? ఎవరే నీకు అక్క? ఎవరే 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 నీకు అక్క? ఎవరు ఎవరే నీకు అక్క?
వంగింది చాలు గాని ఏం ఆలోచించావు?
ఈ అవమానం దారుణం, నేను సహించలేను. మానమే ధనంగా బ్రతుకుతున్న ఒక నికార్సైన మగాణ్ణి ఓ కులట మెయిన్ రోడ్డు మీద, అది అందరి ముందు, అందులోనూ నీ పెళ్ళ ముందు ఒక్కటి పీకింది అనంటే ఇంకెందుకు నువ్వు బతకటం?
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతాను.
మామా మామయ్య ఆగు, ఇవాళ అసలు టైం బాగలేదు. రేపు శుక్రవారం మార్నింగ్ 9 to 9:30 పరమ దరిద్రంగా ఉంది, అప్పుడు పోదు గాని.
అంటే నిండు నూరేళ్ల నా జీవితానికి 40 ఏళ్లకే శుభం చేస్తారా? మీరు అసలు మిత్రులేనా?
ఊరుకో మామా, ఏదో ముచ్చట పడి కొట్టిందే అనుకో, ఆ మాత్రానికి చచ్చిపోవాలా?
ఏంటల్లుడు మామూలుగా కొట్టింది కాబట్టి సరిపోయింది, అదే పడుకోబెట్టి మీద కూర్చుంటే చచ్చిపోయి ఉండేవాడిని.
లాగిపెట్టి నువ్వు కూడా ఒకటి పేకాల్సింది.
ఎవరు నేనా? ఊరుకోరా. అది అసలు ఎలా ఉందనుకున్నావు? ఆడ మైక్ టైసన్ లా ఉంది. అది ఇచ్చిన పంచికి కళ్ళు బయర్లు గమ్మి నీకు తెలుసా?
ఇప్పుడు నువ్వు కొట్టే పంచికి ప్యాంటుకి ఆ రాక్షసి కళ్ళు బయర్లు కమ్మాలి, జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడవాలి.
శభాష్ అల్లుడు, ఇప్పుడు నువ్వు నాకు ఫ్రెండ్ అనిపించావు. నేనేం చేయాలి చెప్పు.
నిన్ను 10 మందిలో కొట్టిన ఆడది జీవితంలో ఇంకెప్పుడు తలెత్తుకోవడానికి వీల్లేదు. నువ్వు వెంటనే వెళ్ళి దాని శీలాన్ని లాక్కొచ్చాయి.
ఊరుగా బా, శీలం అంటే ఆరేసిన చీర అనుకున్నావు, మూలేసిన చీపురు అనుకున్నావు, సట్టుకుని సంకలు అట్టుకొచ్చేయడానికి. అది కష్టంగానే ఇంకొక ఐడియా చెప్పు.
అంటే ఏంట్రా, మా రాంబాబు గారికి అంత కెపాసిటీ లేదనే, లేకపోతే రేప్ చేసే మ్యాటరే లేదనే? వాడు నికార్సైన ఫుల్ బాటిల్ రా. ఒరే రాంబాబు, నువ్వు వెంటనే వెళ్ళి ఆ శ్రీకన్య శీలంతో ఆడుకో. అవసరమైతే మేం కూడా హెల్ప్ చేస్తాం.
Thanks అల్లుడు. మీరు కోఆపరేట్ చేస్తానంటే నేను వెళ్ళి దాన్ని రేప్ చేసి ఆ రేప్ ని మన పురుష జాతికి నేను అంకితం చేస్తా.
ఎస్ ఎస్, శభాష్, ఎళ్ళు, ఇదే స్పీడ్ వెళ్ళు మావా.
ఎలా? ఓకే.
ఏం చేస్తాడో ఏంటో, ఎలక్కి వెనక్కి ఫైట్.
ఏంటి మావా పిచ్చి మొహం వేసి చూస్తావు? దూకు.
ఇవాళ నీ బ్యాటింగ్ కి సచిన్ షాక్ అయిపోవాలి.
మంచి నిద్రలో ఉంది, నిద్ర లేచేసరికల్లా రెచ్చిపో.
No no no.
ఏ
కయ్యానికైనా బియ్యానికైనా సమవుజ్జీ కావాలి. మ్యాచ్ అయిన తర్వాత ఒక సైడ్ కాదు, టూ సైడ్స్ ఉంటేనే రంజక్కువ. వెళ్తా, దూకుతా. మీరు ఇక్కడే ఉండండి రా. లే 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 శ్రీకన్యా, లేస్తావా లేపమంటావా? నువ్వు లేస్తావా నన్ను లేపమంటావా?
చిన్నర్మయ్, ఏంటి టైంలో వచ్చావు?
నిన్ను రేప్ చేయడానికి వచ్చాను.
రేపా?
వీళ్ళు వెళ్ళిపోయారా? ఎస్, వాళ్ళు వెళ్ళిపోయినా సరే నేను నిన్ను రేప్ చేసి తీరుతాను.
రేపా? నన్నా? రా, ఆగరా.
నేనాగను, నేనాగను, నేనాగను.
రేయ్, మర్యాదగా అక్కడ ఆగరా. ఆగో.
నేను ఆగితే ఏమవుద్దో నాకు తెలుసండి. నేనాగను, నేనాగను.
రేయ్ ఆగరా. నేను గట్టిగా తొడగొట్టానంటే ఆ చప్పుడుకి గుండాగి చస్తావు.
తెలుసు, నా ప్రాణం పోయినా సరే నిన్ను రేప్ చేసి తీరుతాను. మగ జాతికి అంకితం చేస్తా.
అయితే నిన్ను వదలనురా. రేయ్, నిన్ను నన్ను రేప్ చేస్తావా?
ఏమండి, 104వ సారి అడుగుతున్నా, ఎవరు కొట్టారో చెప్పండి.
ఎవరు కొట్టారో చెప్పు, వాళ్ళకి 2 చాక్లెట్లు ఇస్తా.
సావిత్రి, సావిత్రి.
అక్క అక్క, నా మంగళసూత్రం గట్టిది, లేకపోతే ఈయన రాత్రి గుటుకుమనేవారు.
అయ్యో, రోట్లో కుమ్మిన పచ్చళ్ళ అలా అయిపోయారేంటండి?
అదే నాకు అర్థం కావటం లేదక్క. ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు అరిగిపోయింది, కానీ ఈయన నోరు విప్పడం లేదు. ఏమండి, అక్క వచ్చింది, కనీసం ఇప్పటికైనా చెప్పండి. కొట్టిన వాళ్ళని అక్క కుమ్మేస్తారు.
చెప్పండి రాంబాబు గారు, అసలేం జరిగింది? మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా?
కరెక్టే.
అక్క ఉండక, నేను వెళ్ళి టీ తీసుకొస్తా.
వెళ్ళదు, కూర్చో.
ఏరా, పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికొస్తావా? అసలు నిన్ను సంసారానికి పనికి రాకుండా చేస్తా.
టీ తాగండి. చూడండక్క, కాళ్ళు చేతులు నట్టుతో బిగించినట్టు చాలా టైట్ గా ఉంది. కొట్టింది ఎవరో కాని దెబ్బ తెలియకుండా చాలా టెక్నికలా కొట్టారు.
ఉండు
కొంచెం సరి చెయ్యక మా ఆయన్ని.
ఒక్క నిమిషం, నేను సెట్ చేస్తాను కదా.
ఇప్పుడేం పర్వాలేదు, జాగ్రత్తగా ఉంటే అన్ని సర్దుకుంటాయి, లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది. బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో.
అక్క ఏం చెప్పావక్క, నువ్వు ఈ కాలనీకి రానివి, నా మాంగళ్యాన్ని కాపాడావు. చాలా thanks అక్క.
వెళ్ళొస్తానమ్మా.
సరేనక్క. నా బంగారం. అయ్యో ఏంటండి?
అరే అల్లుడు, నేను ఆ ఇల్లు ఖాళీ చేస్తాను రా.
ఊరుకో మామా, అద్దె తీసుకోకుండా ఫ్రీగా ఇల్లు ఇచ్చే శ్రీకన్య లాంటి ఓనర్ ఎక్కడ దొరుకుతుంది?
అందుకనే కదా శ్రీకన్య ఇల్లు ఖాళీ చేస్తాననేది.
చాలే ఊరికే బాబాయ్.
అబ్బో,
రేపు రివర్స్ అయినంత మాత్రం కాలనీ ఖాళీ చేయాలా? మళ్ళీ మళ్ళీ ట్రై చేయ గజనీ మహమ్మద్ లాగా.
చాలా ఊరుకండయా, మీరు చెప్పిన మాటలను పిచ్చేదోలాగా పుల్లొట్లో తలకాయ పెట్టాను.
ఏదో మేమే తప్పు చేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావేంటి? ఇప్పుడు సర్కస్ చూడడానికి ప్రేక్షకులు వచ్చినప్పుడు పులిని బోన్లో పెట్టే రింగ్ మాస్టర్ ఆడిస్తాడు.
నువ్వేం చేసావు? నిద్రపోయే పుల్ని బయటికి లాక్కొచ్చావు.
ఆ సిచ్యుయేషన్ లో సర్కస్ లో ఎవడైనా ప్రేక్షకుడు ఉంటాడా?
కరెక్ట్ అల్లుడు, నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్. నేను ఈ కాలనీ వదిలిపెట్టి పారిపోతా.
ఇంత సడన్ గా కాలనీ ఖాళీ చేస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి డౌట్ వస్తాయి. కాలనీ నుంచి నువ్వు ఖాళీ చేయటం కాదు, కాలనీ నుంచి శ్రీకన్యని ఖాళీ చేయించాలి.
అది ఎలా కుదురుద్ది?
ఆ కాలనీ నువ్వు కొంటే.
కాలనీ కొంటమా? అద్దె కట్టడానికి ఠికానా లేదు, కాలనీ ఎలా కొంటాను అల్లుడు? ఏ అదృష్ట దేవత ఆకాశం నుంచి ఊడిపడి బంగారు బిందెలిస్తే తప్ప.
బాబాయ్ అక్కడేదో యాక్సిడెంట్. పదండి.